చదువుల్లో ముందుకు, ఉద్యోగాల్లో వెనక్కి. అమ్మాయిలు స్టెమ్ విద్యలో రాణిస్తున్నా ఉద్యోగాల్లోకి అడుగుపెట్టే దశలో మాత్రం వెనకబడుతున్నారు. చదువుతో పాటు వారికి తగిన మద్దతు, సామాజిక అంగీకారం, వృత్తిపరమైన అవకాశాలు కల్పించడం అత్యావశ్యకం. విద్యా సంస్థలు, పరిశ్రమలు, ప్రభుత్వాలు కలిసికట్టుగా కృషి చేస్తే అన్ని చోట్ల మహిళలు నిలదొక్కుకోగలుగుతారు. చదువుతో పాటు వృత్తి, ఉపాధుల్లోనూ వారికి తగిన అవకాశాలు దక్కితేనే నిజమైన సమానత్వం, ప్రగతి సాధ్యమవుతాయి. ఇది చదువుల యుగం. భారతీయ మహిళలు సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, గణితం, వీటినే స్టెమ్ అంటున్నారు. ఇలాంటి రంగాల్లో విశేషంగా రాణిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో అమ్మాయిలు సైన్స్ను అధికంగా ఎంచుకుంటున్నారు. స్టెమ్ గ్రాడ్యుయేట్లలో సగానికి పైగా మహిళలే ఉండటం మనకు గర్వకారణం. కానీ వారి చదువు, ప్రతిభ అదే స్థాయిలో ఉద్యోగాల్లోకి మారిందా అన్నదే ప్రశ్న. ఈ విషయంలో నిరాశ ఎదురవుతోంది. చదువు ముగించిన తరువాత స్త్రీలు ఉద్యోగాల్లో ప్రవేశించడానికి, కొలువుల్లో కొనసాగడానికి అనేక అవరోధాలను ఎదుర్కొంటున్నారు. వాటిని అధిగమించడమే ఇప్పుడు మన ముందున్న సవాలు. ఇటీవలి గణాంకాల ప్రకారం దేశంలో స్టెమ్ గ్రాడ్యుయేట్లలో నలభై నుంచి నలభై మూడు శాతం స్త్రీలే. గత పదేళ్లలో యూజీ స్థాయిలో అమ్మాయిల చేరికలు నలభై ఆరు శాతంగా ఉంది. పీజీ స్థాయిలో యాభై ఐదు శాతం మేర పెరిగినట్లు సమాచారం. అయితే ఉద్యోగ అవకాశాల్లోనూ ఇదే విధంగా మహిళల ప్రాతినిధ్యం కనపడకపోవడమే బాధాకరం. ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం ఇండియాలో స్టెమ్ రంగంలో పనిచేస్తున్న మహిళలు ఇరవై ఏడు శాతమే. అంతర్జాతీయ సగటు ముప్పై శాతం. దీనికన్నా ఇది తక్కువ. గడిచిన ఎనిమిదేళ్లలో బ్యాచిలర్ స్థాయిలో ఇంజనీరింగ్ చదివే అమ్మాయిల సంఖ్య కాస్త తగ్గింది. విజయవంతంగా చదువు పూర్తి చేసిన స్టెమ్ ఉద్యోగాల్లో చేరే మహిళలు తక్కువగా ఉంటున్నారు. చేరిన వారిలోనూ చాలామంది రకరకాల కారణాల వల్ల కెరీర్లో కొనసాగలేకపోతున్నారు. దాంతో భారీగా ఖర్చు పెట్టి ఇంజనీరింగ్ చదవడం ఎందుకనే భావన చాలామంది విద్యార్థినులు, తల్లిదండ్రుల్లో కనిపిస్తోంది. స్టెమ్ విద్యలో అమ్మాయిల చేరికల విషయంలో ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆదర్శంగా నిలుస్తోంది. రాష్ట్రంలో పన్నెండవ తరగతి వరకు పలు సైన్స్ సబ్జెక్టులు అందుబాటులో ఉంటున్నాయి. డెబ్బై శాతానికి పైగా బాలికలు వాటిని ఎంపిక చేసుకుంటున్నారు. జాతీయ సగటుతో పోలిస్తే ఇది రెట్టింపు. కానీ వారితో పాటు టెక్నాలజీ చదివిన మహిళలు కూడా ఉద్యోగాల దగ్గర ఆగిపోతున్నారు. ఈ సమస్యను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా I T and global capability సెంటర్ల ద్వారా ప్రతి పట్టణంలో వర్క్ ఫ్రమ్ హోమ్ కేంద్రాల ఏర్పాటుకు సంకల్పించడం మంచి పరిణామం.
Engineering, physics, chemistry, computer science వంటి వాటిలో ప్రాతినిధ్యం పరంగా మహిళల నిష్పత్తిలో చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. ఇంజనీరింగ్ ఫ్యాకల్టీలో మహిళలు పది శాతం లోపే ఉన్నారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, కంప్యూటర్ సైన్స్లలోనూ వీరు పదిహేను శాతం మించరు. సాఫ్ట్ సైన్స్గా ముద్రపడిన జీవశాస్త్రాల్లో మాత్రం మహిళా బోధకులు ఇరవై ఐదు శాతం వరకు ఉంటున్నారు. సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఇంజనీరింగ్తో పోలిస్తే మెడిసిన్, బయాటిక్ వంటి కోర్సుల్లోనే అమ్మాయిలు ఎక్కువగా చేరుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారత IT రంగంలో మహిళా ఉద్యోగులు ఇరవై ఒక్క శాతానికి చేరారు. రెండు వేల ఇరవైలో ఇది ఎనిమిది శాతం మాత్రమే. ఇంతటి పురోగతి కనిపిస్తున్న సీనియర్ స్థాయిలో వారి నిష్పత్తి ఆరు నుంచి ఏడు శాతానికే పరిమితమవుతోంది. నాయకత్వ స్థాయిలో వారు చాలా అరుదుగా కనిపిస్తున్నారు. పరిశోధక విద్యలోనూ ఇదే పరిస్థితి. దేశంలో సైన్స్ పిహెచ్డి చేస్తున్న వారిలో సగం మహిళలే అయినా సంబంధిత ఉద్యోగాల్లో వారు ఇరవై శాతం లోపే ఉంటున్నారు. Are and D are and డిలోనూ మహిళల వాటా పదమూడు శాతానికి మించదు. స్టెమ్ చదువుల్లో మేటి అయ్యుండి కూడా చాలామంది మహిళలు సంబంధిత ఉద్యోగాల్లో చేరకపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. పెళ్లి, పిల్లల పెంపకం, కుటుంబ బాధ్యతలతో ఉద్యోగాల్లో ఎదురయ్యే ఇబ్బందుల వల్లే వారు కెరీర్ను కొనసాగించలేకపోతున్నారు. శాస్త్రవేత్త డాక్టర్ శోభనా నరసింహన్ చెప్పినట్లు సమాజం మహిళలను మొదట తల్లులుగా, భార్యలుగా చూస్తుంది. ఆ తరువాతే శాస్త్రవేత్తలుగా చూస్తోంది. ఉద్యోగ నియామకాల్లో మహిళలను పక్కన పెట్టడం, దిగువ స్థాయి ఉద్యోగాలే ఇవ్వడం, పదోన్నతుల్లో వంచన ఇలాంటివన్నీ సర్వసాధారణం అయిపోయాయి. నిజానికి బాల్యం నుంచే చదువుల విషయంలో అమ్మాయిలకు కష్టాలు మొదలవుతున్నాయి. స్టెమ్ కోర్సులకు భారీగా ఖర్చవుతుందన్న భావనతో తల్లిదండ్రులు అబ్బాయిలనే ఎక్కువగా ఆ కోర్సుల్లో ప్రోత్సహిస్తున్నారు. దేశంలో ముఖ్యంగా ఏపీలో మహిళల స్టెమ్ కెరీర్ను మెరుగుపరిచేందుకు అవసరమైన పథకాలు ఉన్నాయి. సైన్స్ కోర్సుల్లో పాఠశాల విద్యార్థినులను ప్రోత్సహించేందుకు జాతీయ స్థాయిలో విజ్ఞాన్ జ్యోతి పథకాన్ని తీసుకొచ్చారు. కిరణ్ ఫెలోషిప్ల ద్వారా మహిళా శాస్త్రవేత్తలకు ప్రయోజనం చేకూరుస్తున్నారు. అయితే చదువు పూర్తయిన తరువాత వారిని కెరీర్లో ప్రోత్సహించడం ముఖ్యం. ఇందుకు ఐఐటి బాంబే సూచించినట్లు మెటర్నిటీ లీవ్ తీసుకున్న మహిళలకు పదవీ విరమణ వయసులో మినహాయింపు ఇవ్వాలి. ఉద్యోగ అవకాశాలను పెద్ద ఎత్తున కల్పించాలి. ప్రాధాన్యం కలిగినటువంటి పోస్టులు ఇవ్వడం, మెంటరింగ్ వంటి చర్యలు అవసరం. పాఠశాల స్థాయిలో గణిత, రసాయన శాస్త్రాలుగా కాకుండా సమస్యలను పరిష్కరించే ఆలోచన శక్తిగా వాటిని బోధించాలి. అప్పుడే బాలికలు వీటిని భయంతో కాకుండా ఆసక్తితో నేర్చుకుంటారు. ఏపీలో కొత్త IT విధానంలో భాగంగా మహిళలకు వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్బులు, కోవర్కింగ్ కేంద్రాలు రానున్నాయి. ఇది కుటుంబ బాధ్యతల మధ్య కూడా కెరీర్ను కొనసాగించే అవకాశం కల్పిస్తుంది. వీటితో పాటు పిల్లలకు డే కేర్ ఏర్పాట్లు, కార్యాలయాల్లో మరింతగా స్నేహపూర్వక వాతావరణం కల్పించేందుకు కృషి జరగాలి. ఇంజనీరింగ్ కళాశాలలు పరిశ్రమలతో కలిసి అమ్మాయిలకు ఇంటర్న్షిప్లు, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇవాళ బాలిక స్టెమ్ కోర్సు చదివితే రేపు ఆమె ప్రయోగశాలలోనో ఆఫీసులోనో కనిపించాలి. అప్పుడే నిజమైన సమానత్వం సాకారమవుతుంది. అందుకు గట్టి కృషి జరగాల్సి ఉంది. చదువుల్లో ముందుకు, ఉద్యోగాల్లో వెనక్కి. రచన డాక్టర్ మంగళంపల్లి కిరణ్ గారు, అసోసియేట్ ప్రొఫెసర్, నానో శాస్త్ర పరిశోధకులు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమరావతి. ధన్యవాదాలు.